Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. ఫిబ్రవరి 14 బుధవారం దినఫలాన్ని పరిశీలిస్తే పంచమి తిథి మధ్యాహ్నం 12:09 వరకు ఉంది. ఆ తర్వాత షష్ఠి తిథి వచ్చింది. రేవతి నక్షత్రం ఉదయం 10:43 వరకు ఉంది. ఆ తర్వాత అశ్వని నక్షత్రం వచ్చింది. బుధవారం రేవతి నక్షత్రంతో కలిసి వస్తే ఉత్పాత యోగం ఉంటుంది. ఈ ఉత్పాత యోగం ద్రవ్యహానిని కలిగింపజేస్తుంది, అంటే ధన నష్టాన్ని కలిగింపజేస్తుంది. అలాగే ఉదయం 10:43 తర్వాత అశ్విని నక్షత్రం వచ్చింది. బుధవారం అశ్విని నక్షత్రంతో కలిసి వస్తే అపమృత్యు దోషాలు ఉంటాయి. అంటే ఈరోజు రెండు యోగాలు వ్యతిరేకంగా ఉన్నాయి. ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ప్రయాణాలు చేసినా ఉదయం 10:43 లోపు ధన నష్టం కలగటం, 10:43 తర్వాత ఉదయం ఏదైనా దెబ్బలు తగలటం, గాయాలు తగలటం ఇలాంటివి జరగటానికి ఆస్కారం ఉంది. యోగాలు వ్యతిరేకంగా ఉన్నాయి. అయినప్పటికీ వ్యతిరేక యోగాలు అనుకూలంగా మార్చుకోవాలంటే ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఒక ఆకుపచ్చ రంగు వస్త్రంలో కొన్ని పెసలు మూటగట్టి ఆ మూట దగ్గర పెట్టుకుని వెళ్ళండి. అప్పుడు యోగాలు వ్యతిరేకంగా ఉన్న ఎలాంటి ఇబ్బందులు ఉండవు. మీ ప్రయాణాలు విజయవంతమవుతాయి. అద్భుతమైన కార్యసిద్ధి లభిస్తుంది. మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చాక ఆ మూటను ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయండి. లేదా ధనియాలు కొన్ని నోట్లో వేసుకుని పని మీద వెళ్ళండి. అప్పుడు ఎలాంటి ఇబ్బంది ఉండదు. యోగాలు వ్యతిరేకంగా ఉన్న అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తవుతాయి. అలాగే రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే బుధవారానికి రేవతి నక్షత్రానికి రెండిటికి అధిపతి అయినటువంటి బుధుడు మకరంలో అంటే శనింట్లో ఉన్నాడు. ఇది అనుకూలమే. కాబట్టి విద్యారంగం, ఉద్యోగ రంగం, వ్యాపార రంగం ఈ మూడు రంగాలలో ఉన్న వాళ్ళు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటే ఆ నిర్ణయాలు చక్కటి అనుకూల ఫలితాలను కలిగింపజేస్తాయి. అలాగే అశ్విని నక్షత్రానికి అధిపతి అయిన కేతువు కన్యలో ఉన్నాడు కాబట్టి కొద్దిగా ఆకస్మిక సమస్యలు వచ్చినప్పటికీ ద్వాదశ రాశుల వాళ్ళు వాటి నుంచి సులభంగా బయటపడగలుగుతారు. అదేవిధంగా నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. రేవతి నక్షత్రం ఉదయం 10:43 వరకు ఉంది. ఈ రేవతి నక్షత్రం ఉన్న సమయంలో అన్నప్రాసన, నామకరణము, చెవులు గుట్టించడము ఇవన్నీ చేసుకోవచ్చు.
క్షురకర్మ చేసుకోవచ్చు. అంటే హెయిర్ కట్టింగ్, షేవింగ్ ఇలాంటివి చేసుకోవచ్చు. తైలాభ్యంగనం, ఒంటికి నువ్వుల నూనె రాసుకొని, తలకు నువ్వుల నూనె రాసుకొని తలంట స్నానం చేసుకోవటం ద్వారా అనుకూల ఫలితాలు వస్తాయి. అధికార పదవులు స్వీకరించడానికి రేవతి నక్షత్రం మంచిది. మీకు ఎవరైనా ఒక పవర్ ఇస్తాము, హోదా ఇస్తాము, స్టేటస్ ఇస్తామంటే దాన్ని తీసుకోవటానికి రేవతి నక్షత్రం చాలా మంచిది. అలాగే సంగీతపరమైన విద్యలు నేర్చుకోవటానికి కూడా రేవతి నక్షత్రం మంచిది. శంకుస్థాపన కార్యక్రమానికి మంచిది. భూములు, గృహాలకు సంబంధించిన హక్కులు పొందటానికి రేవతి నక్షత్రం అనుకూలిస్తుంది. మీకు ఏదైనా ప్రాపర్టీ రావాల్సి ఉంటే ఆ ప్రాపర్టీ తెచ్చుకోవటానికి, మీ హక్కు ద్వారా మీ ప్రాపర్టీ మీరు సొంతం చేసుకోవటానికి రేవతి నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే ఎంగేజ్మెంట్కి చాలా మంచి రోజు. నిశ్చయితాంబూలాలు తీసుకోవాలంటే ఈరోజు చాలా చక్కగా తీసుకోవచ్చు. అలాగే కొత్తగా ఉద్యోగాల్లో చేరటానికి కూడా రేవతి నక్షత్రం చాలా బాగా అనుకూలిస్తుంది. ఈ రేవతి నక్షత్రం ఉదయం 10:43 వరకు ఉంది. ఈ టైంలో ఈ పనులన్నీ ద్వాదశ రాశుల వాళ్ళు చేసుకోవచ్చు. ఉదయం 10:43 తర్వాత అశ్విని నక్షత్రం వచ్చింది. ఈ అశ్విని నక్షత్రం ఉన్న సమయంలో అన్నప్రాసన, నామకరణం కార్యక్రమాలు చేసుకోవచ్చు. కంప్యూటర్ కోర్సులు నేర్చుకోవచ్చు. మంత్ర విద్యలు గురువుల దగ్గర నేర్చుకోవటానికి అశ్విని నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే గ్రహదోషాలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఆ గ్రహదోషాలు పోగొట్టుకోవటానికి ప్రత్యేకమైనటువంటి వస్తువులను దానం ఇవ్వటానికి అశ్విని నక్షత్రం మంచిది. జాతకంలో గ్రహాలు వ్యతిరేకంగా ఉంటే ఆ వ్యతిరేకత మొత్తం పోగొట్టుకోవటానికి అశ్విని నక్షత్రం ఉన్న టైంలో ఈరోజు దానం ఇవ్వండి. అంటే ఉదయం 10:43 తర్వాత దానం ఇచ్చుకోండి. దానివల్ల సంపూర్ణంగా మీ గ్రహదోష తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. ఇలా నక్షత్ర బలాన్ని బట్టి ముఖ్యమైన పనులు చేసుకుంటే సకల శుభాలు కలుగుతాయి. అదేవిధంగా ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా కొద్దిగా అనారోగ్య భావనలు వెంటాడుతూ ఉంటాయి. కాబట్టి ఆరోగ్యపరంగా తగిన జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. అలాగే కొన్ని రకాలైనటువంటి కార్యాలు చేయటం వల్ల మానసికంగా ఆందోళన చెందుతూ ఉంటారు. ఆ ఆందోళన నుంచి బయటపడే ప్రయత్నం చేయటం అవసరం. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈరోజు సోదర సోదరీమణుల యొక్క పరిపూర్ణమైన ఆదరాభిమానాలు లభిస్తాయి. సోదర సోదరీమణుల యొక్క పరిపూర్ణమైన సహాయ సహకారాల వల్ల, వాళ్ళ ఆదరాభిమానాల వల్ల అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోగలుగుతారు. చక్కటి కార్యసిద్ధి లభిస్తుంది. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా బంధువుల వల్ల కొన్ని అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. అలాగే మిత్రుల వల్ల కొన్ని ప్రయోజనాలు కనిపిస్తున్నాయి. అలాగే ఆహారాన్ని స్వీకరించేటప్పుడు మిథున రాశి వాళ్ళు జాగ్రత్తలు పాటిస్తూ ఆహారాన్ని స్వీకరిస్తే ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉండవు. తదుపరి కర్కాటక రాశి.
కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా భగవంతుడి విశేషమైన అనుగ్రహం కనిపిస్తుంది. గురువుల ఆశీర్వాద బలం కనిపిస్తుంది. దానివల్ల తలపెట్టిన పనులన్నీ కూడా దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. కార్యసిద్ధి ఏర్పడుతుంది. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ప్రతి పనిలో కూడా అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. వ్యతిరేక ఫలితాలేవి కనిపించట్లేదు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో చక్కటి విజయాలను అందిపుచ్చుకోగలుగుతారు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి ఈరోజు ప్రధానంగా మాతృ సౌఖ్యం ఉంటుంది. తల్లిగారి వల్ల విశేషమైనటువంటి ప్రయోజనాలు చేకూరే సూచనలు ఉన్నాయి. వృత్తిపరంగా కూడా చక్కటి అనుకూల ఫలితాలు అందిపుచ్చుకోవటానికి కన్యారాశి వాళ్ళకి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఏ పని ప్రారంభించినా సరే కొన్ని ఆటంకాలు, కొన్ని విఘ్నాలు ఎదురయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. అయితే ఆ విఘ్నాలను అంతిమంగా తొలగింపజేసుకుని కార్యసిద్ధిని పొందగలుగుతారు. అలాగే ధన నష్టం కనిపిస్తుంది కాబట్టి ఈరోజు తులారాశి వాళ్ళు ధనాన్ని ఖర్చు చేసే సమయంలో 1కి 10 సార్లు ఆలోచించి ధనాన్ని ఖర్చు చేయటం మంచిది. లేకపోతే వృధా ఖర్చులు పెరిగేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈరోజు ప్రధానంగా రావలసినటువంటి బాకీలు వసూలయ్యే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీరు గట్టిగా ప్రయత్నిస్తే మొండి బాకీలు ఈరోజు వృశ్చిక రాశి వాళ్ళు వసూలు చేసుకోవడానికి అవకాశాలు బాగా ఉన్నాయి. అలాగే దాయాదుల ఆస్తిపాస్తుల పరంగా కూడా మంచి ప్రయోజనాలు లభించే సూచనలు ఈరోజు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు ధనస్థానములో చంద్రుడు సంపూర్ణంగా అనుకూలంగా ఉన్నాడు. ధనం అనేది అలా వచ్చి పడుతూ ఉంటుంది. విశేషమైన ధనలాభం సిద్ధింపజేసుకోవటానికి ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు అవకాశాలు చాలా బలంగా కనిపిస్తున్నాయి. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఈరోజు శుభాశుభాలు మిశ్రమంగా కనిపిస్తున్నాయి. అంటే రెండూ కూడా కనిపిస్తున్నాయి. అయితే అశుభం జరిగినప్పుడు దిగులు పడకుండా మనోధైర్యంతో ముందడుగు వేసినట్లయితే అంతిమంగా విజయప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి ఈరోజు ప్రధానంగా ప్రథమ సంతానం వల్ల కొన్ని చిక్కులు చికాకులు ఎదురయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ప్రథమ సంతానానికి ఏర్పడేటటువంటి అనారోగ్య భావనలు మిమ్మల్ని కొద్దిగా కలిచివేస్తూ ఉంటాయి. దిగులు పడాల్సిన అవసరం లేదు. మీ ప్రథమ సంతానం ఆ అనారోగ్య సమస్య నుంచి చాలా సులభంగా బయటపడగలుగుతారు. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి ఈరోజు ప్రధానంగా సంతానం వల్ల స్థిరత్వం పొందేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అంటే మీ సంతానం మంచి సక్సెస్ సాధిస్తారు, ఒక లైఫ్ సెటిల్మెంట్ పొందుతారు. దానివల్ల మీకు కూడా స్థిరత్వం లభించేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే ప్రతి పనిలో కూడా వ్యతిరేకతలు అనేవి ఉండవు. ఏ పని ప్రారంభించినా ఆ పని అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. ద్వాదశ రాశుల వాళ్ళు అనుకున్న పనుల్లో విజయం లభించడానికి, వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో విశేషంగా రాణించడానికి ఈరోజు ఒక ప్రత్యేకమైన మంత్రం చదువుకోవాలి. ఈ రోజుకున్న ప్రత్యేకత వసంత పంచమి, సరస్వతీదేవి జన్మదినం, ఆవిర్భావ దినం. కాబట్టి సరస్వతీదేవి ఆవిర్భావ దినమైనటువంటి వసంత పంచమి దేవతలందరికీ వాళ్ళ ప్రార్థనల మేరకు సరస్వతీదేవి దర్శనమిచ్చినటువంటి శక్తివంతమైన రోజు వసంత పంచమి సందర్భంగా ఓం ఐం వాణ్యై నమః ఈ మంత్రాన్ని 21 సార్లు చదువుకొని పని మీద బయటికి వెళితే సరస్వతీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలిగి అఖండ విజయ ప్రాప్తి ఏర్పడుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో తిరుగులేని విజయాలను అందిపుచ్చుకోవచ్చు. కాబట్టి ఓం ఐం వాణ్యై నమః ఈ మంత్రజపం ఉత్తమమైన ఫలితాలను కలిగింపజేస్తుంది. అలాగే బుధవారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో బుధహోర ఉంటుంది. ఈ బుధహోర ఉన్న సమయంలో వ్యాపారానికి సంబంధించిన ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. అలాగే ముఖ్యమైన ప్రయాణాలు చేస్తే బుధహోర చాలా మంచిది. జ్యోతిష విద్యలు, గణిత విద్యలు నేర్చుకోవటానికి చేసే ప్రయాణాలు కూడా ఉత్తమ ఫలితాలను కలిగింపజేస్తాయి. అవి కూడా బుధహోరలో చేస్తే మంచిది. అలాగే బంగారం వ్యాపారం, వస్త్ర వ్యాపారం ప్రారంభించినట్లయితే అనుకూల ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా రాయబారాలు నడిపి చర్చలు విజయవంతం చేసుకోవటానికి కూడా బుధహోర బలం విశేషంగా సహకరిస్తుంది. హోరాకాలాన్ని బట్టి ఈ పనులు నిర్వహించడం ద్వారా విశేషమైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.